శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు కాముని తల్లి.
శ్రీ పద్మావతి భూదేవి సమేతస్య శ్రీమద్వేంకటనాయకస్య నిత్య షోడశోపచార పూజ.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీర.
అందరికీ నమస్తే అండి. Welcome to AVR Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి కలసం పెట్టుకుని పూజ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నానండి. నేను చేసుకున్న పూజని క్లియర్గా మీ అందరికీ అర్థమయ్యేలాగా చూపిస్తాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళు varalakshmi vratam మొదలు పెట్టాలి అనుకున్నా లేదా కలసం పెట్టుకుని పూజ ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. ఈ వ్రతం చేయాలి అనుకునే వాళ్ళు ముందు రోజే ఇలా శనగలు బాగా కడిగి నానబెట్టుకోవాలి. అలాగే పూర్ణాలు, గారెలు ఇవి కూడా మనం వ్రతానికి వేస్తాం కదండి. సో ఆ పిండి కూడా బాగా కడిగి నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఎర్లీ మార్నింగ్ లేవగానే ప్రసాదాలు చేయాలండి. చాలామంది ముందు రోజు నైట్ కలిపి మిక్సీకి వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే మార్నింగ్ వేయచ్చా అన్న డౌట్స్ కూడా అడుగుతున్నారు. అట్లా చేయకూడదండి. మార్నింగే అమ్మవారికి ఫ్రెష్గా వండిన నైవేద్యాన్ని సమర్పించుకోవాలి. ఈ పూజ చేయాలి అనుకునే వాళ్ళు ముందు నుంచే ఇంట్లో ఎక్కడ బూజు లేకుండా క్లీన్ చేసుకోవాలండి. ఇక ముందు రోజైతే కిచెన్ టాప్ కానీ కిచెన్ కానీ నీట్గా ఉంచుకోవాలి. అలాగే ఉదయాన్నే లేవగానే శుక్రవారం అంటే varalakshmi vratam రోజు ఇల్లు మొత్తం కూడా మాప్ పెట్టుకొని ఆ మ్యాట్స్ మార్చుకొని ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముందుగా మనం బయట ఉన్న తులసి కోటలోని లక్ష్మీదేవిని చూసుకుంటాం కదా. తులసి కోటని నిండుగా పసుపు, కుంకుమ, బియ్య పిండితో అలంకరించుకొని పెట్టుకోవాలండి. అలాగే మనం పూజలో పెట్టడానికి అరటి దూటలు ఇలాంటివన్నీ కూడా ముందు రోజు నైట్ తెచ్చుకోవాలి, లేదా తెల్లవారుజామునైనా తెచ్చుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. అలాగే గడప కూడా లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం కదండి. అమ్మవారు ఆ గడపని చూసే ఇంట్లోకి అడుగు పెడుతుందంట. ఈ గడపని కూడా ముందు రోజే శుభ్రంగా కడిగి ఉంచుకోవాలండి. శుక్రవారం రోజు కడగకూడదు కదా. శుక్రవారం రోజు మీరు ఒక తడి క్లాత్తో తుడిచి నిండుగా పసుపు రాసుకొని కుంకుమ, బియ్య పిండితో అలంకరించుకొని ఇంటి గుమ్మాన్ని కూడా పువ్వులు, మామిడి తోరణాలతో చక్కగా అలంకరణ చేసుకోవాలి. అలాగే ఇంటి ముందు ముగ్గు చాక్ పీస్తో కానీ మామూలు ముగ్గు పిండితో కానీ కాదండి, బియ్య పిండితో మాత్రమే వేసుకోవాలి. రోజు కుదరకపోయినా ఈ ఒక్క రోజైనా తప్పకుండా బియ్య పిండితోనే ముగ్గు వేసుకోండి. ఈ శుక్రవారం రోజు మనం తెల్లవారుజామునే అంటే సూర్యోదయం కాకముందే నిద్రలేచి తలస్నానం చేసి పూజకి కావాల్సినవన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాం కదండి.
పూజకి కొంచెం సమయం పడుతుంది, మనం ప్రసాదాలు అవన్నీ వండుకోవాలి కాబట్టి అప్పటి వరకు మనం అలానే వదిలేయకుండా తులసి కోట దగ్గర దీపారాధన చేసేసుకోవాలండి. అంతేకాదు, మనం నిత్యం దీపారాధన చేసుకునే పూజా మందిరంలో కూడా దీపం వెలిగించేసుకొని పంచోపచార పూజ పూర్తి చేసుకొని ఆ తర్వాత పూజకి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. varalakshmi vratam అంటే సపరేట్గా పీఠం పెట్టుకునే చేసుకుంటాం కదండి ఎవరమైనా. అందుకని నిత్య దీపారాధన పూజా మందిరంలో ఉన్న దేవుళ్ళ దగ్గర చేసేసుకోవాలి. మరి పీఠం పెట్టుకోవడం కుదరని వాళ్ళు పూజా మందిరంలోనే చేసుకునే వాళ్ళు నైవేద్యాలన్నీ వండుకున్న తర్వాతే దీపారాధన చేసుకోండి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్న అమ్మవారి రూపం ఉంది కదండి, ఇలాంటివి మనకి మార్కెట్లో చాలా వచ్చేసాయి. సో చాలామంది ఇలాంటివి పెట్టుకోవడానికి ఆనవాయితీ ఉండాలా అని అడుగుతున్నారు. పూజ చేసుకునేటప్పుడు ఎదురుగా అమ్మవారి రూపాన్ని చూసుకుంటూ ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో చేసుకోవడానికి వీలుగా ఉండేలాగే ఇలా అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. దీనికి ఆనవాయితీ ఏమీ అక్కర్లేదు. మీరు ఇలా అలంకరించుకోకపోయినా పర్వాలేదు, మామూలుగానే పీఠం పెట్టుకొని ఫోటో కానీ విగ్రహం కానీ పెట్టి పూజ చేసేసుకోవచ్చు. లేదంటే సింపుల్గా మీరు పెట్టుకునే కలసానికే ఒక బ్లౌజ్ పీస్ని శారీలాగా కట్టుకుని కూడా మీరు అమ్మవారి రూపాన్ని ఆ కలసంలోనే చూసుకోవచ్చు. అలా అని ఈ పూజ చేసిన ప్రతి ఒక్కరూ ఇలా పెట్టుకోవాలన్న నియమం ఏమీ లేదండి. ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే పూజని ప్రారంభించే ముందే తాంబూలాలన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే మీరు ముగ్గురికి ఇస్తున్నారా, ఐదుగురికి ఇస్తున్నారా దాన్ని బట్టి అన్ని తాంబూలాలు, అలాగే తోరాలు, తోరం కూడా మీరు ఎంతమందికి అయితే ఇస్తున్నారో అంతమందికి కూడా కట్టాలండి. సో అవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. మనం అమ్మవారి పీఠాన్ని ఏర్పాటు చేసుకునే దగ్గర కొద్దిగా ఆవు పేడ, పసుపు వేసి ఈ విధంగా అలికి బియ్య పిండితో ముగ్గు పెట్టుకోవాలి. ఆవు పేడ తప్పనిసరిగా ప్రయత్నించండి, దొరికితే కనుక తప్పకుండా ఆవు పేడను ఉపయోగించండి. పద్మం ముగ్గు వేసుకున్న తర్వాత ఆ ముగ్గు పైనే పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం పెట్టుకునే పీఠం కనీసం 3 అడుగుల హైట్లో అయినా ఉండాలండి. మన పాదాలకి దగ్గరగా దేవుణ్ణి ఎప్పుడూ పెట్టకూడదు, నేలపైన అయితే అస్సలు పెట్టకూడదండి. ఆ పీఠానికి కూడా కొద్దిగా పసుపు కుంకుమ బొట్టు పెట్టుకున్న తర్వాత ఒక కొత్త వస్త్రాన్ని పీట పైన వేసుకోవాలి. ఒక టవల్ కానీ లేదా రెడ్ కలర్లో గ్రీన్ కలర్లో ఉన్న బ్లౌజ్ పీస్ కానీ తీసుకొని పీట పైన వేసుకోవాలి. ఆ వస్త్రం పైన కొన్ని తమలపాకులు, కొద్దిగా బియ్యము, పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకొని ఆ బియ్యం పైన మీరు పూజ చేసుకునే ఫోటోని పెట్టుకోవాలి. లక్ష్మీదేవి ఫోటో కానీ లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో కానీ పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని స్వామితో కలిపి పూజిస్తేనే ఆ అమ్మవారు సంతోషిస్తారు. అందుకని లక్ష్మీదేవితో పాటు మీ దగ్గర ఉన్న స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా తప్పకుండా పూజలో పెట్టుకోవాలి.
అలాగే మీ దగ్గర లక్ష్మీనారాయణల విగ్రహాలు ఉంటే వాటిని కూడా పూజలో పెట్టుకోండి. ఎందుకంటే మనం స్వామి అమ్మవార్లకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి, పంచామృతాభిషేకం. విగ్రహాలు లేకపోతే లక్ష్మీనారాయణలు కలిసి ఉన్న ఒక చిన్న ఇత్తడి, రాగి లేదా వెండి కాయిన్ ఏదైనా తెచ్చుకొని దానికి కూడా అభిషేకం చేసుకోవచ్చండి. అలాగే వినాయకుడి విగ్రహం, ఫోటో ఇవేవి లేవనుకున్న వాళ్ళు పసుపుతో చేసిన గణపతినైనా తప్పకుండా పూజలో ఉంచుకోవాలి. అలాగే కలశాన్ని ఏర్పాటు చేయడానికి ఒక తమలపాకు వేసి దానిపైన ప్లేట్లో బియ్యం పోసి ఉంచి ఆ బియ్యం పైన కలస చెంబు పెట్టుకోవాలి. రాగి చెంబు కానీ ఇత్తడిది కానీ ఏదైనా పెట్టుకోవచ్చండి. ఇందులో 70% వరకు కూడా మంచి నీటిని పోసుకోవాలి. ఆ నీటిలో సుగంధ ద్రవ్యాలన్నీ కూడా వేసుకోవాలండి. అంటే మంగళకరమైన వస్తువులు పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, గంధం, పచ్చకర్పూరం, జవ్వాది, అలాగే వట్టివేరు, ఒక కాయిన్ ఏదైనా సరే వేసుకోవచ్చండి. ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక 1 రూపీ కాయిన్ అయినా సరే వేయచ్చు, లేదా వెండి, రాగి ఇలా ఏ కాయిన్ అయినా వేసుకోవచ్చు. ఈ కలసం చెంబుని మనం ఏర్పాటు చేసుకున్న ఒకే పీఠం పైనే పెట్టుకోవచ్చండి. నాకు వీలుగా ఉండడం కోసమని కింద ఇంకొక పీట వేసుకొని దానిపైన కలసాన్ని పెట్టుకున్నాను. ఈ నీటిలో కొన్ని మామిడాకులు కానీ తమలపాకులు కానీ వేసుకొని ఒక కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసి కళ్యాణ తిలకం, మనం అమ్మవారి పూజ చేస్తున్నాం కాబట్టి కళ్యాణ తిలకం దిద్దిన ఆ కొబ్బరికాయ పైన ఒక బ్లౌజ్ పీస్ని ఇలా కోన్ షేప్లో చేసి పెట్టుకోవాలండి. ఈ కలశాన్ని పూలమాలతో అలంకరించుకొని అమ్మవారికి వేసే రూపు ఏదైనా ఉన్నట్లయితే లక్ష్మీ రూపు తీసుకున్న వాళ్ళు ఆ రూపుని అమ్మవారికి వేసి అలంకరించుకోవాలండి. మీరు ఫోటోకి కానీ విగ్రహానికి కానీ దేనికైనా వేసుకోవచ్చు. నేను కలస రూపంలో అమ్మవారిని పూజించుకోవాలనుకున్నాను కాబట్టి కలసానికే రూపుని వేసుకున్నాను. ఈ లక్ష్మీ రూపు తప్పనిసరి ఏమీ కాదండి. మీరు కొద్ది కొద్దిగా బంగారం ప్రతి సంవత్సరం కొని ఇలా అమ్మవారికి వేసి అలంకరించుకోవచ్చు. లేదనుకుంటే వేయకపోయినా పర్వాలేదు. మీ దగ్గర ఉన్న బంగారాన్ని పసుపు నీళ్ళల్లో కడిగి ఆ బంగారాన్ని అమ్మవారికి అలంకరణ చేసుకోవచ్చు. ఇలా కలసాన్ని ఏర్పాటు చేసుకున్నాక ఆ కలసంలోకి మనం లక్ష్మీదేవిని ఆవాహన చేసుకుని పూజ చేసుకోవాలండి. ముందుగా దీపాలన్నీ గంధం కుంకుమతో అలంకరించుకొని ఆ దీపాలని వెలిగించాక వినాయకుడి పూజ చేసుకోవాలి. ఇక్కడ వినాయకుడికి షోడశ ఉపచారాలు తప్పకుండా సమర్పించాలండి. ఎందుకంటే మనం వ్రతం చేస్తున్నాం కాబట్టి శుక్లాంబరధరం శ్లోకం ఒక్కటే చదవడం కాదు, ఆ స్వామికి 16 ఉపచారాలు కూడా సమర్పించుకున్న తర్వాత వినాయకుడి దగ్గర అక్షింతలు తలపైన వేసుకొని ఆ స్వామి ఆశీర్వాదం తీసుకుని పూజ నిర్విఘ్నంగా జరగాలి అని నమస్కరించుకొని అప్పుడు లక్ష్మీనారాయణని పూజించుకోవాలి. ఇక్కడ పూజ అంటే వరమహాలక్ష్మి అమ్మవారికి 16 ఉపచారాలను సమర్పించుకోవడమేనండి.
ఆ పూజ ఎలా చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను, అది చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుందండి. ఆ 16 ఉపచారాలలో అభిషేకం అనే ఉపచారం దగ్గర మనం పంచామృతాభిషేకాన్ని ఇలా అమ్మవారికి స్వామికి చేసుకోవాలి. పంచామృతం అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, పంచదార, ఆవు నెయ్యి, తేనె, ఈ ఐదింటిని కలిపి అభిషేకం చేసుకోవాలండి. విగ్రహాలు లేని వాళ్ళు ఎలా చేసుకుంటారు, వాళ్ళకి వీలు పడదు కదా. అలాంటప్పుడు మీరు ఒక చిన్న ఉద్ధరణితో నీటిని స్వామి అమ్మవార్లకి చూపించి అభిషేకం సమర్పయామి అని ఆ నీటిని పక్కనే ఉన్న ఒక ప్లేట్లోకి విడిచిపెట్టచ్చు. అలా కూడా చేసుకోవచ్చు. మీరు వేటితో అభిషేకం చేసినా తిరిగి మంచినీటితో తప్పకుండా అభిషేకం చేసుకోవాలండి. అభిషేకం పూర్తయ్యాక ఒక మెత్తటి క్లాత్తో తడి లేకుండా చక్కగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్టు పెట్టి పూలమాలలతో అలంకరించి మళ్ళీ తిరిగి ఆ విగ్రహాలను పీఠం పైన పెట్టుకోవాలి. అలాగే ఈ వ్రతం చేసుకునే వాళ్ళు అమ్మవారికి చీరని తప్పకుండా సమర్పించుకోవాలండి. చీర మాత్రమే కాదు, చీర పైన ఇలా అలంకరణకి సంబంధించినవన్నీ కూడా ఉంచి అమ్మవారికి తాంబూలం సమర్పయామి అనే ఉపచారం వచ్చినప్పుడు ఆ తల్లికి సమర్పించి అమ్మవారి దగ్గర ఉంచాలి. ఈ చీర పైన పెట్టవలసిన వాటిలో అతి ముఖ్యమైనవి పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములంటే బంగారంతో సమానం. అందుకని పసుపు కొమ్ములు తప్పకుండా చీర పైన ఉంచాలి. వీటితో పాటు మంగళసూత్రాలు, నల్ల పూసలు, అద్దం, కాటుక, బొట్టు, గాజులు, దువ్వెన, పౌడర్ ఇలా అలంకరణకి సంబంధించినవి, ఒక ముత్తైదుకి కావలసిన అలంకరణకి సంబంధించినవన్నీ కూడా ఆ చీర పైన ఉంచి అమ్మవారికి సమర్పించాలి. ఈ పూజలో అమ్మవారికి 16 ఉపచారాలు సమర్పించాక తోరగ్రంథి పూజ అని వస్తుందండి. మరి ఇవన్నీ మీకు ఎలా తెలుస్తాయి అంటే వరలక్ష్మి వ్రత కథ విధానం అని ఒక బుక్ ఉంటుందండి మార్కెట్లో. ఆ పుస్తకం తెచ్చుకొని మీరు అందులో ఉన్నట్లుగా చదువుకుంటే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. లేదంటే నేను పెట్టిన వీడియోని మీరు ప్లే చేసుకుంటూ అయినా పూజను చేసుకోవచ్చు. ఆ వీడియో లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. తోరగ్రంథి పూజ అన్నప్పుడు కుంకుమతో ఆ తోరాల్ని పూజించుకుంటూ ఉండాలి. ఈ తోరాలు మీరు ఎంతమంది ముత్తైదులకి కట్టాలనుకుంటున్నారు, ఒక 5 ముత్తైదులు అనుకోండి, వాళ్ళకి 5, మీరు కట్టుకోవడానికి 1, అమ్మవారి దగ్గర 1, అంటే 7 తోరాలను మనం సిద్ధం చేసుకొని పూజలో ఉంచుకోవాలి. పూజ పూర్తయ్యాక అమ్మవారికి మంగళ నీరాజనాలు సమర్పించుకొని తోరగ్రంథి పూజ చేశాక ముందుగా మనం చేతికి తోరం కట్టుకోవాలి. భర్త చేత మనం తోరం కట్టించుకోవాలండి. భర్త లేకపోతే ఎవరైనా ముత్తైదు చేతైనా కట్టించుకోవచ్చు. అలాగే వాయనం తీసుకోవడానికి వచ్చిన ముత్తైదులకి ముందుగా కాళ్లకు పసుపు రాసి గంధం కుంకుమ బొట్టు పెట్టి సూత్రాలకి పసుపు ఇచ్చిన తర్వాత అప్పుడు మనం వాయనం ఇవ్వాలి. ఇలా వాయనం ఇచ్చి ముత్తైదులందరి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలండి. ఒకవేళ మీ పూజ అయ్యే టైంకి ముత్తైదులు ఎవరు రాలేదనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడే మీరు వాళ్ళకి వాయనం ఇవ్వచ్చు, లేదా సాయంత్రం అయినా ఇవ్వచ్చు. ఒకవేళ ఇంటికి దగ్గరలో రావడానికి ఎవరూ లేరనుకోండి, ఇంటి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి మీరే వాయనాన్ని అక్కడికి తీసుకువెళ్ళి గుడికి వచ్చిన ముత్తైదుల కన్నా ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవచ్చు.
ఇలా ముత్తైదులకి వాయనం ఇచ్చిన తర్వాత వరలక్ష్మి వ్రత కథ విధానం ఉంటుందండి. ఆ కథని చదువుకోవాలి. ఈ వ్రతానికి కథ చాలా ఇంపార్టెంట్ అండి. చారుమతి కథ అని ఒక కథ ఉంటుంది వరలక్ష్మి వ్రతానికి. ఆ కథ చదువుకున్న తర్వాత మనం చేసే వరలక్ష్మి వ్రత పూజా విధానం పూర్తయినట్లు, అక్కడికి పూజ సంపూర్ణమవుతుందండి. ఇలా ముత్తైదువులందరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక భర్త దగ్గర కూడా తప్పకుండా ఆశీర్వచనం తీసుకోవాలండి. ఒకవేళ మీరు పూజ చేసే సమయానికి అందుబాటులో లేకపోతే సాయంత్రమో ఈవినింగ్ వచ్చిన తర్వాత అయినా సరే వాళ్ళ దగ్గర తప్పకుండా ఆశీర్వాదం తీసుకోవాలి. మీరు తాంబూలం తీసుకోవడానికి ఇంటికి పిలిచిన ముత్తైదులకి భోజనం పెట్టాలి అనుకుంటే పెట్టొచ్చండి, తప్పనిసరి ఏమీ కాదు. ఒకవేళ మీరు తాంబూలం ఇచ్చి వాళ్ళని పంపించవచ్చు, లేదా అమ్మవారి కోసం వండిన నైవేద్యాలలో ప్రసాదంగా అయినా ఏవైనా కొంచెం పెట్టొచ్చు. మరి ఈ పూజలో అమ్మవారికి తప్పకుండా పెట్టాల్సిన నైవేద్యం ఆవు పాలతో చేసిన పరమాన్నం అండి. అది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. మీకు దగ్గరలో ఆవు పాలు దొరకకపోయినా ఇప్పుడు మనకి ప్యాకెట్లో కూడా వస్తున్నాయి కదండి, ఆ ఆవు పాలతో అయినా అమ్మవారికి తప్పకుండా పరమాన్నం అయితే ఉండాలి. ఆ తర్వాత మిగిలిన నైవేద్యాలు మీరు ఏవైనా ఉండొచ్చండి. 9 రకాలే ఉండాలి లేదా 5 రకాలే ఉండాలి, ఇలాంటి నియమం ఏమీ లేదండి. మీరు బయట నుంచి కొని తెచ్చినవి కాకుండా మీ చేత్తో అమ్మవారికి ప్రేమతో ఒక పరమాన్నమే నైవేద్యంగా వండి అయినా సరే ఈ పూజను చక్కగా చేసుకోవచ్చండి. ఇక్కడ మనం ఎంత ఆర్భాటంగా పూజ చేసుకున్నాం అనే దానికన్నా ఎంత భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారి మీద నమ్మకంతో చేసుకున్నామా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ varalakshmi vratam రోజు ఎక్కువ మంది ఎన్ని రకాల నైవేద్యాలు తప్పకుండా వండాలి అని ఆ వంటగదిలోనే ఎక్కువసేపు ఉండి పూజ దగ్గరకు వచ్చేసరికి డెకరేషన్ బాగా ఉండాలని ఆ డెకరేషన్ కోసం కూడా ఎక్కువ సమయం కేటాయించి పూజ మాత్రం జస్ట్ కొంచెం టైంలోనే స్పీడ్గా శ్రద్ధ లేకుండా హడావిడిగా చేసేస్తూ ఉంటారండి. మనం ఎన్ని రకాలు వండినా ఎంత బాగా అలంకరించుకున్నా అమ్మవారి పూజ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మన పూజకి ప్రతిఫలం వచ్చేది ఆ అమ్మవారికి మనం చేసుకునే స్తోత్రాలు, ఆ అమ్మవారికి సమర్పించుకునే ఉపచారాల బట్టేనండి. సో శ్రద్ధగా మీరు సింపుల్గా చేసుకున్నా లేదా ఆర్భాటంగా చేసుకున్నా ఎలా చేసుకున్నా సరే పూజ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇది మాత్రం అందరూ గుర్తుపెట్టుకోండి. ఈ పూజ ఉదయం మాత్రమే కాదండి, సాయంత్రం కూడా చేసుకోవాలి. శుక్రవారం రోజు మనం పీఠం కదపకూడదు కాబట్టి ఆ పీఠం అలానే ఉంచుకొని సాయంత్రం 6 గంటల సమయం అవుతుందనగా మళ్ళీ మనం స్నానం చేసి పూజ చేసుకోవాలి. సాయంత్రం కూడా 16 ఉపచారాలతో చేసుకోవచ్చండి. ఒకవేళ కుదరకపోతే అమ్మవారికి సంబంధించిన అతి ముఖ్యమైన స్తోత్రాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగించే స్తోత్రాలు, కనకధార, శ్రీ సూక్తం ఇలాంటి స్తోత్రాలు చదువుకొని సాయంత్రం కూడా అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఇలాంటి ప్రత్యేకమైన పూజలు వ్రతాలు చేసినప్పుడు అందరూ ఎక్కువగా అడిగే డౌట్ ఏంటంటే, మధ్యాహ్నం సమయంలో నిద్రపోవచ్చా?
ఇది చాలామంది అడుగుతారండి. మామూలుగా శాస్త్ర ప్రకారం అయితే మనం ఉపవాసం కానీ లేదా ఇలాంటి ప్రత్యేకమైన వ్రతాలు లాంటివి చేసినప్పుడు మధ్యాహ్నం సమయంలో నిద్ర పోకూడదు అనే చెప్తారు. కానీ మనం ఇంట్లో పనులన్నీ ఒక్కళ్ళే చేసుకోవాలనుకునే వాళ్ళు తెల్లవారుజామున ఎప్పుడో లేచి ఉంటారు కదా. సో అలా లేచిన వాళ్ళు మళ్ళీ సాయంత్రం శ్రద్ధగా అమ్మవారికి పూజ చేసుకోవాలి అంటే అంత ఓపిక లేనప్పుడు స్తోత్రాలు అవన్నీ కూడా మనసు పెట్టి చదవలేము అనుకునే వాళ్ళు మధ్యాహ్నం పడుకోవచ్చండి. సూర్యాస్తమయం అయ్యే లోపే నిద్రపోయి మళ్ళీ లేచి స్నానం ఆచరించి అప్పుడు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. నిద్రపోవడం వల్ల తప్పేమీ లేదండి. ఆ నిద్ర కూడా మనం అమ్మవారికి సాయంత్రం కూడా ఇంకా ఎక్కువ భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం కోసమే కాబట్టి మధ్యాహ్నం కూడా నిద్రించవచ్చు. ఇక నెక్స్ట్ డే అంటే శనివారం ఉదయం పీఠాన్ని కదిపే ముందే అన్నం వండి ఆ తొలికుండ అన్నాన్ని కొద్దిగా తీసుకొని అందులో పెరుగు కలిపిన నైవేద్యాన్ని అమ్మకి చూపించి అప్పుడు మనం పీఠాన్ని కదుపుకోవాలండి. ఇందులో ఉప్పు వేయకూడదు. వాడిన అన్నం కాదండి, వేడివేడిగా అప్పుడే వండిన అన్నం చల్లారపెట్టి ఆ అన్నంలో పెరుగు కలిపి అమ్మవారి దగ్గర ఉంచి మీరు ముందు రోజు చేసిన దీపాలన్నీ తీసేసి ఏదైనా ఒక్క దీపాన్ని ఉంచుకొని అందులో వత్తి మార్చి కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసి దీపాన్ని వెలిగించి ఒక 5 ఉపచారాలు నిన్న చేసినట్లుగా పూర్తి పూజా విధానం కాకపోయినా సింపుల్గా ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, ప్రదక్షిణ ఈ 5 ఉపచారాలు సమర్పించి అప్పుడు మనం పీఠాన్ని కదుపుకోవాలండి. ఈ పెరుగన్నం కూడా ఎందుకు నైవేద్యం పెడతారంటే ఆ తల్లి చల్లగా దీవించి వెళ్ళి రావాలి అని మనం మనసులో కోరుకుంటూ ఈ పెరుగన్నాన్ని అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. మరి దీపం పెట్టేటప్పుడు ముందు రోజు పూజలో చేసిన పువ్వులన్నీ తీసేయాలా అని డౌట్ కూడా చాలామంది అడుగుతారండి. ఇక్కడ నేను కలసము ఇవన్నీ కూడా పువ్వులు తీస్తే కదిలిపోతాయని చెప్పి నేను తీయలేదండి. మీకు తీసే వీలుంటే పువ్వులు తీసి నెక్స్ట్ డే మార్నింగ్ దీపం పెట్టుకోవచ్చు. అలాగే ఎక్కువగా అడిగే ఇంకొక డౌట్ ఏంటంటే మనం వెలిగించిన దీపం పూర్తిగా కొండెక్కిన తర్వాతే పీఠాన్ని కదపాలా అని కూడా అడుగుతారండి. పూర్తిగా కొండెక్కకపోయినా పర్వాలేదండి, మనం పీఠం కదిపేసుకోవచ్చు. ఈ ఉపచారాలు సమర్పించుకొని అమ్మకి హారతి ఇచ్చిన తర్వాత మీరు ఎందులోకైతే లక్ష్మీదేవిని ఆవాహన చేసుకున్నారో ఆ అమ్మవారి కలశాన్ని కానీ, విగ్రహాన్ని కానీ, ఫోటోని కానీ, లేదా మొత్తం పీఠాన్ని కానీ అన్నిటినీ కూడా మనం 3 సార్లు ఈ విధంగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, 3 సార్లు ఇలా పైకి కిందకి అంటూ పీఠాన్ని కదపాలి. నేనైతే పీఠం మీద పెట్టుకున్న విగ్రహాలు, ఫోటో అన్నిటినీ కూడా కదుపుతున్నానండి. అలాగే పీఠాన్ని కూడా కదుపుతున్నాను. ఇంకొక డౌట్ ఏంటంటే మీరు నెక్స్ట్ డే ఇలా దీపం పెట్టేటప్పుడు పీఠం పెట్టే గదిలో చీపురు పెట్టి తుడవకూడదండి. ఒక క్లాత్తో మొత్తం శుభ్రం చేసుకున్న తర్వాత అప్పుడు మీరు మామూలుగా పూజ ఎలా చేసుకుంటారో అలాగే దీపం వెలిగించి పూజ చేసుకొని అప్పుడు నైవేద్యం పెట్టి పీఠాన్ని కదుపుకోవాలి.
ఎక్కువ మంది అడిగే డౌట్ ఏంటంటే, కలశాన్ని పెట్టుకున్న వాళ్ళు కలశం పైన కొబ్బరికాయ ఏం చేయాలని అడుగుతారు. ఆ కొబ్బరికాయ కొట్టి ఆ నీటిని మనమే తాగేసి ఆ కొబ్బరి కూడా మనమే ప్రసాదంగా తినేయొచ్చండి. అలాగే కలశంలో పోసిన నీటిని ఇంటి మొత్తం కూడా నలుమూలలా చల్లుకొని, ఇంట్లో ఉన్న అందరూ కూడా చల్లుకొని ఆ నీటిని ఏదైనా ఒక పచ్చని చెట్టుకి పోయాలి, లేదా నదిలో అయినా సరే కలపాలి. ఇదండి ఇవాల్టి వీడియో. చూశారు కదా, ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. ఇంకా పూజకి సంబంధించి చాలా విషయాలు ఉన్నాయండి. అవన్నీ కూడా మీకు తెలియాలి అంటే నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. ఒక్క వీడియో చూసి చాలామంది కింద కామెంట్స్ పెడతారండి. దీనికి రిలేటెడ్ వీడియోస్ చాలా ఉంటాయి. అవి కూడా చూస్తే మీకు పూర్తి పూజా విధానం అర్థమవుతుంది. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. అంతేకాదు, మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకా కొత్త వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది, వాళ్ళకి కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది. అంతేకాదండి, నాకు కూడా యూజ్ అవుతుంది. అందుకని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహంతో అందరూ పూజ బాగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.